జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2025వ సంవత్సరం నవంబర్ మాసం సింహరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. ఒకవైపేమో అష్టమ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం. అష్టమ శని కాస్త ఇబ్బంది పెడుతున్నటువంటి తరుణంగానే మనం భావించాలి. అయితే వృత్తి ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో మాత్రం మీరు శ్రమ చేస్తూ ముందుకు వెళుతూ ఉంటారు. అనుకూలవంతమైనటువంటి ఫలితాలైతే మాత్రం తప్పకుండా లభించే అవకాశం ఉంది. శని భగవానుడు అష్టమ స్థానంలో ఉన్నప్పటికీ కూడా శరీరాన్ని, పరిస్థితుల్ని కాస్త కష్టంగా కనిపించేటట్టు చేసిన అంతిమంగా ఫలితాన్ని కూడా అనుకూలవంతంగానే ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్తతో ఒకటికి రెండు సార్లు ప్రయత్నాన్ని కొనసాగించటం అనుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా మీ దైనందిన జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతుల కోసం వెళ్ళటానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి, యుగధైకమవుతాయి. సానుకూలవంతమైనటువంటి ఫలితం అయితే తప్పకుండా లభించేటువంటి అవకాశం కనపడుతుంది. దైనందిన జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలు కూడా సఫలీకృతమైతే కావచ్చు. కానీ ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం జాగ్రత్త. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో ఏదైనా ఇబ్బందులు కలగటం, వాహన ప్రమాదాలు సంభవించటం ఇవి జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. కొన్ని విషయాలు అనుకూలంగా ఉన్నాయి, మరికొన్ని పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నటువంటి నేపథ్యంలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు సఫలీకృతమవుతాయా, అనుకూలవంతమవుతాయా లేదానన్న ఆలోచన, ఆందోళన మీకు ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా దైనందిన జీవితంలో మీరు కొన్ని నిర్ణయాలు తీసుకునేటువంటి తరుణంలో కోపాన్ని, ఆవేశాన్ని కూడా తగ్గించి సమయస్ఫూర్తితో నిర్ణయాలు తీసుకోవాలి. వాహనాన్ని నడుపుతున్నప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో పరధ్యానంగా ఉండటం, సెల్ ఫోన్లో మాట్లాడుతూ ఉండటం, ఆందోళన కలిగించేటువంటి ఆలోచనలతో ఉండటం వల్ల ప్రమాదాలు కలిగే సూచనలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఆర్థిక పరమైన అంశాల్లో కూడా ఎవరో నమ్మినటువంటి వాటిని వాస్తవం అనుకుని వారు చెప్పిందే వేదవాక్కుగా తలచి అనుభవం లేనటువంటి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం, దీనివల్ల ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా సహోదర సహోదరి వర్గంతో మీకున్నటువంటి అనుబంధం అవ్వచ్చు. ఎంతో కాలంగా వారితో ప్రేమానురాగాల వల్ల మనం ఎన్నో త్యాగాలు చేసాం. వారసత్వ సంబంధమైనటువంటి ఆస్తులను కూడా వారి కోసం త్యాగం చేసి వాళ్ళకి పెద్దపీట వేస్తే వాళ్ళు కొన్ని విషయాల్లో మిమ్మల్ని అర్థం చేసుకోలేరు. అపార్థమయ్యేటువంటి సూచనలు కలుగుతుంటాయి. తత్కారణంగా ఏది వాస్తవమో ఏది అవాస్తవమో, ఎవరు మనవారో తనవారో కూడా మీరు అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితులు కొన్ని మిమ్మల్ని ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం. ఏది ఏమైనప్పటికీ కూడా దైనందిన జీవితంలో ధనం మూలము ఇదం జగత్ అన్న విషయాన్ని మాత్రం మీరు తెలుసుకుంటారు. మీరు ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నప్పటికీ కూడా మొట్టమొదట కొన్ని కష్టాలు నష్టాలు వాటిల్లినా అంతిమంగా మాత్రం మీకు విజయం చేకూరేటువంటి అవకాశమే కనిపిస్తుంది. దైనందిన జీవితంలో తప్పకుండా మీరు ముందుకు వెళ్ళగలిగిన పరిస్థితులే ఉన్నాయి. మీరేమాత్రం కూడా ఆందోళన పడవలసినటువంటి పనులేవి కూడా లేవు. దైనందిన జీవితంలో ఉత్కృష్టవంతమైనటువంటి స్థితిగతులు మీ యొక్క జీవన గమనం ఉంటుంది. కానీ అష్టమ శని వల్ల వేగవంతమైనటువంటి ఆలోచనలు, కోపతాపాల యొక్క చర్యల వల్ల మీ చుట్టూ ఉన్నటువంటి మీ స్వవర్గం నుంచి, మీకు సంబంధించినటువంటి వ్యక్తుల నుంచి మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. దీనివల్ల మానసికమైనటువంటి సంఘర్షణ అధికపోతుంది. వైవాహిక జీవితంలో కూడా భార్యాభర్తల బంధానికి సంబంధించినటువంటి అంశాలు కూడా కొన్ని ఇబ్బందులకు కారణమవుతూ ఉంటాయి. ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితులు ఉంటాయి. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోలేక ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులకి కారణమవుతూ ఉంటాయి. దైనందిన జీవితంలో మరిన్ని సానుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందడానికి ఈ రాశి జాతకులు పరమ ప్రశస్తవంతమైన కార్తీక మాసంలో మనం ఉన్నాం. పరమేశ్వరుడి యొక్క ప్రాచీనమైనటువంటి ఆలయ ప్రాంగణానికి వెళ్ళి రుద్రాభిషేకాన్ని చేయించే ప్రయత్నం చేయండి. ఒక పంచముఖి రుద్రాక్షని, మహాకాలభైరవరక్షని మెడలో ధరించటం వల్ల నరఘోష, నరదిష్టి, నరపీడలు తొలగిపోవటమే కాదు, భావోద్వేగాలు నియంత్రించబడతాయి, పరిస్థితులు అనుకూలంగా మారతాయి, యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. అన్నీ అద్భుతంగా ఉండేటువంటి అవకాశాలు కనపడుతూ ఉంటాయి. ప్రత్యేకించి ఒక పంచముఖి రుద్రాక్షని, మహాకాలభైరవ వృక్షాన్ని మెళ్ళో ధరించడం వల్ల యోగదాయకమైనటువంటి మార్పులు పొందేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. ప్రత్యేకించి దైనందిన జీవితంలో ఈ నరఘోష నరదృష్టి నుంచి బయటపడటానికి తంత్రమాల చూర్ణంతో గనక అనునిత్యం స్నానం చేస్తూ ఉన్న, బొట్టుగా పెట్టుకుంటూ ఉన్న ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో సానుకూలవంతమైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2025వ సంవత్సరం నవంబర్ మాసం కన్యారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. కన్యారాశి వారి యొక్క రాశిఫలం కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని యోగదాయకమైనటువంటి మార్పులు కూడా ఈ మాసంలో మీరు పొందేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి వృత్తి ఉద్యోగ సంబంధమైన విషయాల్లో కనుక ఏవైనా కొత్త ఆలోచనలు మీరు చేస్తున్నట్టయితే, కొత్త అవకాశాల వైపు మీరు మొగ్గు చూపుతున్నట్టయితే ఈ మాసం మీకు అనుకూలవంతమైన ఫలితాల్ని తప్పకుండా ఇచ్చేటువంటి అవకాశం కనపడుతూ ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు కొత్త సంస్థలకి లేదా పదోన్నతులకి వేతనం పెరగడం కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలకి ఇవి తప్పకుండా కారణమయ్యేటువంటి అవకాశం మాత్రం కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా దైనందిన జీవితంలో ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని కొత్త మార్పులు శ్రీకారం చుట్టడానికి ఈ మాసం నాంది ప్రస్తావన అవుతుంది. వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు అనుకూలవంతంగా ఉన్నాయి. కొత్త పెట్టుబడుల్ని, కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీ ఆర్థికపరమైనటువంటి ఆలోచనలు సానుకూలవంతమైనటువంటి పరిస్థితులకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీ దైనందిన జీవితంలో వృత్తి, వ్యాపారం ఈ రెండు అంశాలు చాలా సానుకూలవంతంగా ఉంటూ ఉంటాయి. వాటితో పాటు మరో ముఖ్యమైనటువంటి అంశం కుటుంబపరమైన వైవాహిక జీవితానికి సంబంధించిన అంశాలు చాలా బాగుంటూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత, లేదా వివాహం కోసం మీరు చేసే ప్రయత్నం సఫలీకృతం అవటం, ఎంతో కాలంగా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి తగవులు అవ్వచ్చు, ఇబ్బందులు అవ్వచ్చు, ఇవన్నీ కూడా సమస్య పోవటంతో పాటు దైనందిన జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతికి మీరు వెళతారు. సంతానం బాగుంటుంది. సంతాన అభివృద్ధి కోసం మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు సఫలీకృతం అవుతాయి. వారు ఉన్నతమైనటువంటి ఉద్యోగాన్ని సాధించటం లేదా విద్యలో ముందుకు వెళ్ళటం, వాళ్ళు సాధించే ప్రతి విషయం కూడా మీకు ఆనందాన్ని కలిగించేటువంటి అవకాశం ఉంది. వేగవంతమైనటువంటి మార్పులు కాకుండా వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైన అంశాలు మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు సఫలీకృతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలకు కారణమవుతాయి. ప్రేమ వ్యవహారాలు లాభిస్తాయి. ఎంతో కాలంగా వివాహ జీవితానికి సంబంధించిన విషయంలో ముడిపడుతున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలవంతమవుతాయి. ఒక చక్కటి నిర్ణయాన్ని మీరు తీసుకునేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. తత్కారణంగా యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో మీ యొక్క జీవితం ఉండేటువంటి అవకాశం కనబడుతూ ఉంటూ ఉంది. కన్యారాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఎన్నో కొత్త కొత్త అవకాశాలు, సానుకూలవంతమైనటువంటి పరిస్థితులకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దైనందిన జీవితంలో మీరు తీసుకునేటువంటి ప్రతి నిర్ణయం కూడా మీ యొక్క ఉన్నతికి, మీ యొక్క అభివృద్ధికి దోహదం చేసేటువంటి అవకాశం ఉంది. కన్యారాశి జాతకుల యొక్క జీవన గమనంలో
ఏంటి టాపిక్?
ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉన్నటువంటి వాళ్ళు లేదా దీర్ఘకాలికంగా ఏదైనా సమస్య ఉన్నటువంటి వాళ్ళు ఈ మాసంలో మరిన్ని ఎక్కువ ఆరోగ్య సమస్యల్ని పొందేటువంటి అవకాశం. ప్రత్యేకించి వైద్యుడి యొక్క పర్యవేక్షణ అవసరం. మీకు కానీ కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దలకు సంబంధించిన ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కానీ తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. స్నేహితుల యొక్క ప్రభావం, ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి యొక్క సహకారం వల్ల మీరు వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో గొప్పగా రాణిస్తారు. సానుకూలవంతమైన ఫలితం కలుగుతుంది. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లోకి వెళతారు. యుగదాయకమైనటువంటి మార్పులు లభిస్తాయి. స్థిర చరాస్తులు వృద్ధి చెందుతూ ఉంటాయి. కొత్త ప్రణాళికలు అవ్వచ్చు, కొత్త ప్రాజెక్టులు అవ్వచ్చు. మీరు శ్రీకారం చుడతారు. వాటికి సహాయ సహకారాలు కూడా లభించే అవకాశం కనపడుతుంది.
రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్న వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో మీ యొక్క జీవితం ఉండేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి అంశాలు, పెట్టుబడుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ప్రత్యేకించి నిరుద్యోగులకి ఉద్యోగకాలం, పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులు అవుతూ ఉంటారు. దైనందిన జీవితంలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా సానుకూలవంతమైన ఫలితాలు కనిపిస్తాయి. పరమ ప్రశస్తవంతమైన కార్తీక మాసంలో మనం ఉన్నాం. శివ కేశవులిద్దరికీ కూడా పవిత్రమైందిగా కార్తీకాన్ని మనం చెబుతాం. అందుకే కార్తీక మాసంతో సమానమైనటువంటి మాసం ఏదీ కూడా ఉండదు. మీకు సమీప ప్రాంగణంలోని విష్ణుమూర్తి యొక్క ఆలయ ప్రాంగణానికి శనివారం పూట వెళ్ళటంతో పాటుగా తులసి దళాలతో కట్టిన మాల తులసిమాలని, ఒక నారికేలం అంటే కొబ్బరికాయని స్వామివారికి సమర్పించటం వల్ల వరుసగా 4 శనివారాల పాటు ఈ దీక్షగా స్వామివారికి తులసి దళాలని నారికేలాన్ని అందించటం సానుకూలవంతమైన ఫలితానికి తప్పకుండా కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. మహాకాల భైరవ రక్షణ మెళ్ళలో ధరించండి. నరఘోష, నరదిష్టి, నరపీడల నుండి బయటపడేటువంటి అవకాశం ఉంది. తంత్రమాల చూర్ణం చేత అనునిత్యం స్నానక్రతువును చేస్తూ ఉంటే జీవితంలో విజయదుందుభి మోగించటంతో పాటు మీరు చేసే ప్రతి కార్యంలో కూడా విజయం సిద్ధిస్తుంది. ప్రతిబంధకాలు తొలగిపోయే అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.